V S double nine news స్వాగతం. చేప ప్రసాదం ఉపశానికి మందు కాదని శాస్త్రీయంగా తేలినప్పటికీ ప్రభుత్వాలు వాటిని కొనసాగించడం సరికాదని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజా అన్నారు. శాస్త్రీయ వైద్యంతోనే ఏ వ్యాధైనా తగ్గుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో ప్రభుత్వం వైద్యం అందుబాటులోకి లేకపోవడం వల్లే ఇలాంటి షార్ట్కట్ వైద్యాలపై ప్రజలు ఆసక్తి చూపెడుతున్నారని పేర్కొన్నారు. ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, కానీ ప్రభుత్వాలే వాటి నిర్వహణ చేపడుతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలను నిలుపుదల చేసి ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు.
చేపలు కొరమేను చేపలతో నోట్లో పెట్టి మందుని వేస్తున్నారు. అయితే కొంతమందికి చేప వద్దు అని అనే వాళ్ళకి బెల్లంతోనూ మరి ఇంగువతోనూ ఏదో కలుపుతారు, కలిపి ఉండలుగా వేస్తున్నారు. సో అలా అదే మేమనేది ఏంటంటే చేపలను అనవసరంగా ఎందుకు చంపడము, సో ఈ అంతరించిపోతున్నాయి కొరమేను చేపలు అంతరించిపోతున్నాయి. సో ఫిషర్మెన్స్ కూడా చాలా కష్టమైపోతుంది వాళ్ళకి. కొరమేను చేపలు ఆహారానికి కూడా పనికొస్తాయి పెద్ద అయితే, చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నాయి. అసలు మొత్తం అంతరించిపోతే మనకి బయోస్ఫియర్లో ఏ దీన్ని కూడా మనం సర్వనాశనం చేయకూడదు. అలాగే వాళ్ళ వృత్తిరీత్యా కూడా వాళ్ళ జాలర్లను కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. అందుమూలంగా ఒకవేళ వేసిన వాళ్ళు మేమనేది ఏంటంటే ఆ బెల్లంతోనో ఇంగువతోనో ఉండలుగా వేయొచ్చు, అనవసరంగా చేపల్ని చంపకండి అని అభ్య అభ్యర్థిస్తున్నాము బత్తిన సోదరులు. Thank you.
నేను ప్రిన్సిపల్ని, ఇప్పుడు జన విజ్ఞాన వేదిక మెంబర్ని, అలాగే Samata sub committee co convener. ఈరోజు ప్రథమంగా ఇప్పటి వరకు మాట్లాడారు రాజా గారు, సెక్రటరీ జేవీవీ మరియు ప్రొఫెసర్ గారు కూడా మాట్లాడారు అన్ని విషయాలు. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మహిళలుగా మహిళలు అసలే వెనకబడి ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి నమ్మకాలను ఇంకా మన ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చి పెంపొందిస్తే మనం వెనక్కి వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నాం అర్థం కావట్లేదు. సో ప్రొఫెసర్ గారు మాట్లాడినట్టుగా ఇప్పుడు మనం దేశంలో ఇరవై ఐదు పర్సెంట్ పాపులేషన్ ఈ అలర్జిక్ సిమ్టమ్స్తో బాధపడుతున్నారు. అది కొంత చిన్నదో పెద్దదో, అంటే బ్రాంకైటిస్, ఆస్తమా ఇలాంటి జబ్బులతో, అలాగే రియాక్షన్స్ రావడము, ఇలాంటివి స్కిన్ డిసీజెస్ రావడం, ఇలాంటి డిసీజెస్తో ఇరవై ఐదు పర్సెంట్ పాపులేషన్ బాధపడుతున్నారు. అలాంటి సమయంలో ప్రభుత్వం ఏం చేయాలి? రీసెర్చ్ని పెంపొందించి ఎందువల్ల వస్తుంది, ఏంటి, పొల్యూషన్ తగ్గించడము, లేకపోతే పోలెన్ గ్రెయిన్స్ మూలంగా వస్తుందా అని కనుక్కొని ఎందుకు అలర్జీ వస్తుంది ప్రజలకి అనే దాని మీద వాళ్ళు కేంద్రీకరించి ప్రజలకి ఏం కావాలో అది ఇవ్వాలి. కానీ ఇలా మూఢనమ్మకాల వైపు ప్రజలు నడిపించి అక్కడ ఆఖరికి ఏమవుతుందంటే చేప మందు అది ఒక్కరోజే ఇస్తామంటే ప్రజలు భారతదేశం నుంచి మొత్తం వందల వేలల్లో వస్తున్నారు. అక్కడ కూడా తొక్కిసలాట జరిగే ఆస్కారం కూడా ఉంది. చిన్న బిడ్డల్ని వేసుకుని రోడ్ల మీద పడుకొని ఎన్ని కష్టాలు పడుతున్నారు. ఎందుకంటే నమ్మకం, కేవలం మూఢనమ్మకం మూలంగా. ఈ మూఢనమ్మకాన్ని మనం తొలగించాలి. అందుకే జేవీవీ పాటిస్తూ పాటుపడుతుంది. ఎనభై ఆరు నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి పాటు పాటుపడుతుంది మూఢనమ్మకాలకి అగెయిన్స్ట్గా. సో ఇప్పుడు గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఇలాంటి వాటికి ఇస్తే మనం ఏ విధంగా ఎదుర్కోగలం, ప్రజలు ఏ విధంగా సైంటిఫిక్ అవగాహన వైపు నడిపించడము అది అర్థం కావట్లేదు. సో మా మా జేవీవీ తరపు నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే పొల్యూషన్ తగ్గించాలి. దీని ఏది కాజ్ ఇస్తుంది, ఇప్పుడు గుర్రపు డెక్క నీళ్ళలో ఎక్కడ చూసినా ఉంటుంది, అవన్నీ రిమూవ్ చేయాలి. అవన్నీ అలర్జిక్ సిమ్టమ్స్ ఇస్తాయి. అలాగే పోలెన్ గ్రెయిన్స్, డస్ట్, ఎక్కడ చూసినా డస్ట్ ఎక్కువ ఉన్నా కానీ వస్తుంది, ఇలాంటివి తగ్గించాలి. సో వాహనాల కూడా తగ్గించాలి, నెంబర్ ఆఫ్ వెహికల్స్ తగ్గించాలి, సో ఎమిషన్స్ తగ్గించాలి. ఇలాంటి వాటి మీద స్టెప్స్ తీసుకోవాలి. కానీ ఎవరో ఏదో చెప్పారని ఈ మందు ఆ మందు అని మనము ప్రజల్లో ప్రచారం చేయడం, వాళ్ళందరూ మూకుమ్మడిగా వచ్చి ఒక్క రోజున ప్రొఫెసర్ గారు అన్నట్టుగా ఏ మందు అయినా ఏ దేశంలో అయినా ఏ టైంలో అయినా ఎవరు ఎవరు చేసినా ఎవరు వేసుకున్నా పని చేయాలి, సమానంగా పనిచేయాలి. అలాంటిదే సైంటిఫిక్ రీసెర్చ్కి నిలబడినట్టు. అలాంటి వాటినే మనం ప్రచారం చేయాలి. అంతేగాని అదే ఒక్కరోజు మృగ మృగశిర కార్తె రోజే వేస్తే, అదే వాళ్ళ చేతులతో వేస్తేనే ప్రభావం చూపిస్తుందంటే అది అన్సైంటిఫిక్ వే ఆఫ్ డీలింగ్. దాన్ని నమ్మకూడదు, మనం ఎవరం కూడా నమ్మకూడదు. ఇలాంటివి ఉన్నప్పుడు పోనీ వాళ్ళు క్రమంగా ఇంట్లో ఏ రోజన్నా వేశారో అది కాదు, ఒక రోజు పెడుతున్నారు, ఆ ఒక్క రోజు గుంపులు గుంపులుగా రావడము, అసలు ఆ హంగామా గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడము రోజు రోజుకి మనం ప్రోత్సహిస్తున్నాం, ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. ఇటువంటి వాటిని ప్రభుత్వం ఖండించాలి. ఖండించి అసలు కాజ్ ఏంటని కనుక్కొని దానికి మందు సరఫరా చేయాలి ప్రజలకి. మేము మేము రాసినట్టుగా ఈ ప్యాంప్లెట్లో ఇన్హేలర్స్ని తక్కువ చేయాలి. ఇప్పుడు ఒక ఇన్హేలర్ నాలుగు వందల రూపాయలు, ఎంతమంది కొనుక్కోగలరు ఇన్హేలర్ నాలుగు వందల రూపాయలు పెట్టుకొని? సో తక్కువ ధరకి అలాంటి ఇన్హేలర్స్ ఇస్తే మీకు ఇన్హేలర్ మూలంగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ అంటున్నారు. ట్యాబ్లెట్స్ తీసుకోవడం కన్నా ఇన్హేలర్స్ బెటర్ అంటున్నారు. కాబట్టి ఇన్హేలర్స్ని చీప్గా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా అవైలబుల్గా ఉండేట్టు చెయ్యాలి. ప్లస్ పొల్యూషన్ని కర్టైల్ చేయాలి. అదేవిధంగా రీసెర్చ్ని పెంపొందించాలి. ఇంతమంది ప్రజలు బాధపడుతున్నప్పుడు కొంచెము ఫండ్స్ పెంచాలి. లెస్ దెన్ టూ పర్సెంట్ పెడితే హెల్త్ ఎడ్యుకేషన్ మీద ఎంతమంది మనం ఏమని ఎక్స్పెక్ట్ చేయగలం గవర్నమెంట్ నుంచి? ఫండ్స్ పెంచాలి, రీసెర్చ్ని పెంచాలి, ప్రభ ప్రజలకి ఆరోగ్యంగా ఉండే పద్ధతుల్ని మనం సపోర్ట్ ఇవ్వాలి ప్రభుత్వం ద్వారా. అంతేగాని మామూలుగా ఏంటంటే వీళ్ళు ఇస్తున్నారు పథ్యం అనే ఒక మెడిసిన్ ఇస్తారు ఈ బత్తిన సోదరులు కూడా. మేబీ ఆహారం మూలంగా కూడా తగ్గొచ్చు, కొంతమంది తగ్గుతుంది, అసలు తగ్గట్లేదని మనం చెప్పలేము, కొంతమంది తగ్గుతుంది.
సైలెంట్ ఉండమని.
మేబీ ఆహారం మూలంగా కూడా తగ్గొచ్చు. చాలా మంది డాక్టర్స్ కూడా అంటున్నారు చాలా జబ్బులకి ఆహారమే ముఖ్య కారణము, మనం ఆహారము కరెక్ట్గా తీసుకుంటే జబ్బులు కట్టేలు చేయొచ్చు అని. మేబీ అది కూడా ఉండొచ్చు, ఎవరికి తగ్గట్లేదు అనగానే కొంతమందికి తగ్గొచ్చు, నమ్మకంగా ఉండే వాళ్ళకి కూడా తగ్గొచ్చు. అంత మాత్రాన ఇది పెద్ద మెడిసిన్ అని అందరూ నమ్మి దీని వెంటబడి అదే ఒక రోజు కష్టాలు నష్టాలు పడి ఆ మందు వేసుకోవడం అనేది చాలా ఖండించదగ్గ విషయము. అదేవిధంగా సార్ గారు చెప్పినట్టు నేను మళ్ళీ చెప్తున్నాను, అదే చేతితో పది మందికి వేయడం కూడా అది మంచి పద్ధతి కాదు. మన ఇళ్లలో కూడా ఒకరు తాగిన గ్లాస్లోనే ఒకరు తాగము, అలాంటప్పుడు అదే చేతితో వందల వేల మందికి వేస్తున్నారు ఆ చేపలు. ఆ చేపలు లోపలికి ఏం చేస్తుందో కూడా మనకు తెలియదు. చిన్న చిన్న చేపలు, మరి కాంబినేషన్ ఏంటో కానీ సైంటిఫిక్గా let them prove. Company సోదరులు కూడా ప్రూవ్ చేయండి. సైంటిఫిక్గా చేస్తే మేము కూడా సపోర్ట్ చేస్తాం, సైంటిఫిక్గా ఉంది మంచి మందని సపోర్ట్ చేస్తాం. అది లేకుండా మూఢనమ్మకంగా దాన్ని పెంపొందించి ప్రజల్ని పిచ్చివాళ్ళని చేయడం మంచి పద్ధతి కాదు అన్నది జన విజ్ఞాన వేదిక తరఫున మేము మా అవగాహన, అది ప్రజలందరూ తెలుసుకోవాలన్నది మా అభ్యర్థన. Thank you.
నా పేరు రాజా, జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మీకందరికీ తెలిసిందే, మన హైదరాబాద్ నగరంలో గత కొన్ని దశాబ్దాలుగా ఉబ్బస వ్యాధికి నివారణ పేరుతో జరుగుతున్నటువంటి తతంగం, దాని పేరే చేప ప్రసాదం. ఇది గతంలో చాలా కాలం పాటు చేప మందుగా మనకందరికీ తెలిసింది.
కానీ గత రెండు దశాబ్దాల క్రితం ఈ అంశంలో జన విజ్ఞాన వేదిక జోక్యం చేసుకొని అనేక మంది డాక్టర్లని, ప్రజా సంఘాలని, అదేవిధంగా న్యాయస్థానాలను కూడా ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈ చేప మందు కాస్త దాని అసలైనటువంటి పేరుగా చేప ప్రసాదంగా మారిన సంగతి కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే ఇందులో ఆస్తమా వ్యాధిగ్రస్తులకి వ్యాధిని నయం చేసే ఔషధ గుణాలు ఉన్నటువంటి వస్తువు ఏమిటన్నది నిర్ధారణ కాలేదు కాబట్టి దీన్ని మందు అని అనలేము. కేవలం విశ్వాసంగా ప్రజలు దీన్ని తీసుకుంటున్నారు కాబట్టి దీన్ని చేప ప్రసాదం అనటమే సరైనది అన్నటువంటి విషయాన్ని గౌరవ కోర్టు కూడా స్పష్టీకరించింది. ఆ రకంగా జన విజ్ఞాన వేదిక యొక్క డిమాండ్ని, ఆ ఆలోచనల్ని కోర్టు కూడా సమర్థించడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ రకమైనటువంటి కోర్టు తీర్పు వచ్చినా కూడా మన సమాజంలో ఇంకా అనేక మంది ప్రజలు, గతంలో లక్షల మంది ఉన్నప్పటికీ ఉన్న దగ్గర నుంచి ఈరోజు వేల మందికి తగ్గినప్పటికీ కూడా ఇంకా కొద్దిమంది ప్రజలు ఈ రకమైనటువంటి కార్యక్రమానికి వస్తున్నారు. దీనికి కారణం జన విజ్ఞాన వేదిక అభిప్రాయపడేది, ఈరోజు ప్రజలకి ఏ చిన్న సమస్య వచ్చినా సరే వాళ్ళని ఆదుకునే ప్రభుత్వ వైద్యం అనేది దూరం కావడమే. ఈ రకంగా ప్రభుత్వం తన యొక్క బాధ్యత నుంచి పక్కకి వెళ్ళినందువల్ల మాత్రమే ప్రజలు చాలా నిస్సహాయ స్థితిలో నెట్టివేయబడుతున్నారు. అటువంటి నిస్సహాయ స్థితిలోకి నెట్టివేయబడ్డ ప్రజలు తమ యొక్క సమస్యలని, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవడం కోసం ఇటువంటి చిట్కా వైద్యాల వైపు వెళ్తున్నారు.
ఎందుకు వచ్చింది?
కాబట్టి తక్షణం ప్రభుత్వాలు చేయాల్సిన పని ప్రజలు యొక్క దైనందిన జీవితంలో వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వ వ్యవస్థను మొత్తం కింద గ్రామ స్థాయి, ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి జిల్లా స్థాయి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని వ్యవస్థల్లో ఈ ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి చికిత్సను అందించే విభాగాలు, డాక్టర్లు, సదుపాయాలు, మందులు ఏర్పాటు చేయడం అనేది తక్షణ అవసరం. ఎందుకంటే మన రాజ్యాంగం ప్రకారం కూడా ఉచిత విద్య, వైద్యం అనేది ప్రజల హక్కు, దాన్ని కల్పించాల్సింది ప్రభుత్వ బాధ్యత. కానీ ప్రభుత్వాలు తమ బాధ్యత నుంచి దూరంగా వెళ్తున్నాయి. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వాలు ప్రజలకి ఇవ్వాల్సినటువంటి సేవల నుంచి దూరంగా వెళ్ళటాన్ని జన విజ్ఞాన వేదిక తీవ్రంగా తప్పుపడుతోంది. ఈ రకంగా ప్రభుత్వాల యొక్క విధానాలు వచ్చినటువంటి మార్పు వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యల్లోకి జారుకుంటూ ఈ రకమైన ప్రాణాలతో చెలగాటాడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఎక్కడైనా ఆరోగ్యాన్ని కేవలం విశ్వాసానికి పరిమితం చేయకుండా ఆరోగ్యాన్ని కేవలం కొంతమంది వ్యక్తులు లేదా కుటుంబాల యొక్క ఎఫ్ఐఆర్గా మార్చకుండా ఇది గవర్నమెంట్ సంబంధించినటువంటి విధానంగా అర్థం చేసుకొని దానికి తగ్గ నిధులు కేటాయించి దానికి తగ్గట్టుగా ప్రభుత్వ ఆరోగ్య రంగాన్ని, వైద్య రంగాన్ని బలోపేతం చేయాలని, అలా బలోపేతం చేసినప్పుడే ప్రజలు ఆరోగ్యవంతులు అవుతారు, ఆరోగ్యకరమైనటువంటి రాష్ట్రం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అప్పుడే ఈ రకమైనటువంటి చిట్కా వైద్యాలు, షార్ట్ కట్స్ అనేది ప్రజలు అవలంబించాల్సిన అవసరం లేని పరిస్థితి వస్తుంది. కాబట్టి జన విజ్ఞాన వేదిక కేవలం బత్తిన సోదరుల్ని అని ఒక ఒక్క ఫ్యామిలీని ఉద్దేశించి కాకుండా ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ క్యాంపెయిన్ నడుపుతుంది. ఏమైనా కూడా ఈ క్యాంపెయిన్లో ఉన్నటువంటి అశాస్త్రీయత గురించి ఇప్పటికి రుజువైంది. కానీ రుజువైనటువంటి విషయాన్ని కోర్టు కూడా నిర్ధారించినా కూడా ప్రభుత్వం ఇంకా కొనసాగించడం అనేది బాధ్యత రాహిత్యం. కాబట్టి ప్రభుత్వాలు మరొకసారి పునరాలోచించుకొని దీని పట్ల ప్రజలకి అవగాహన కల్పించడం, గ్రామ స్థాయి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైద్య సదుపాయాలు అందించాల్సిందిగా ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదికగా డిమాండ్ చేస్తుంది.
నా పేరు professor A Ramachandraiah, N I T Warangal retired ప్రొఫెసర్ని. అలాగే జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర స్థాయి శాస్త్ర ప్రచార విభాగం కన్వీనర్గా పనిచేస్తున్నాను. మనము ఇప్పుడు చేప ప్రసాదము గురించి మాట్లాడుకుంటున్నాము. గతంలో చేప మందుగా కీర్తి పొందినటువంటి ఇది ఇప్పుడు చేప ప్రసాదంగా మారింది. ఇందులో ఉన్నటువంటి అశాస్త్రీయత అలాగే అనారోగ్యకర అంశ అంశాలని మేము మీకు తెలియజేయాలని, ప్రజా ప్రజలకి మీ పత్రికాముఖంగా తెలియజేయాలని అనుకుంటున్నాం. ఆరోగ్యాన్ని రక్షించేటువంటి విధంగా పేరు పొందినా కూడా ఇందులో అనారోగ్య లక్షణాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మనం కొన్ని విషయాల ఆధారంగా అనుకోవచ్చు. ముందుగా ఇందులో ఉన్నటువంటి అశాస్త్రీయత గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళు ఏమంటారంటే, చేప మందు యొక్క పనితీరు మేము తప్ప మరో మరొకరు వేసినట్లయితే ఆ మందు ప్రభావం ఉండదు అని చెప్పి అనుకుంటారు. ఏదైనా ఒక పదార్థం యొక్క లక్షణము ఆ పదార్థపు ఆ పదార్థాన్ని ఇచ్చే వాళ్ళ యొక్క నేపథ్యాన్ని బట్టి ఉండదు, అది శాస్త్రానికి వ్యతిరేకం. అలాగే ఒక పదార్థం యొక్క ప్రభావము తేదీల బట్టి ఉండదు. మృగశిర కార్తీకనప్పుడు ఇస్తేనే మందు పనిచేస్తుంది, మిగతా సమయాల్లో ఈ మందు పనిచేయదు అనేది వాళ్ళ యొక్క వాదన. ఇది కూడా అశాస్త్రీయం. తర్వాత మరొక విషయం ఏంటంటే, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తేనే పనిచేస్తుంది, మరొకరు ఇస్తే పనిచేయదు అని చెప్పేసి కూడా ఒక వాదన ఉంది. మందు ఏదైనా సరే అది ఎవరిచ్చినా సరే ఆ మందు మందుగా పనిచేయాలి. తర్వాత ఇవి అశాస్త్రీయ అంశాలు. తర్వాత ఏదైనా సరే మందులో ఉన్నటువంటి అంశాన్ని తెలియజేసినట్టయితే ఆ మందు ప్రభావం పోతుంది అనేది అంటుంటుంటారు. చెరకు గడి లోపల చెరకు మనం మనం షుగర్ కేను తింటుంటాం కదండి, గడిలు, ఆ గడ ఆ గడ లోపల షుగర్ ఉందండి చెప్తే అది తీయగా ఉండడం బదులు అది చేదుగా మారిపోతుందా? మారిపోదు. కాబట్టి ఒక మందు అన్నప్పుడు ఆ మందులో ఏమైతే మందు ప్రభావం ఉందో, ఏ ధాతు వల్ల ఏ ఇంగ్రీడియంట్ వల్ల ఈ చికిత్సా లక్షణం ఉందో ఆ విషయం చెప్పినట్టయితే చికిత్స కాదు కానేరు అనడం కూడా పూర్తిగా అశాస్త్రీయం. తర్వాత ఇప్పుడు మీకు కొన్ని అనారోగ్య అంశాలు కూడా చెప్తాము. ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే, చేపను పట్టుకొని ఆ చేప యొక్క నోరు తెరిచి వీళ్ళు చెప్పేటువంటి చేప మందు లేదా చేప ప్రసాదాన్ని ఆ చేప యొక్క నోట్లో కుక్కి ఆ చేపను అలాగే ఆ వ్యాధిగ్రస్తుడి యొక్క గొంతు లోపలికి ముక్కు మూసి పెడుతుంటారు. ఆ చేతికి ఆ వ్యాధిగ్రస్తుడి యొక్క లాలాజలము, ఆ లాలాజలం ఉన్నటువంటి రకరకాల దంత సంబంధ వ్యాధులు, అలాగే శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా ఆ లాలాజలం ఉండవచ్చు. అదే చేతిని వెంటనే వెను వెంటనే పక్కన ఉన్నటువంటి మరో పేషెంట్ కూడా ఆ నోట్లో పెట్టి చేస్తుంటారు. మళ్ళీ మూడో వ్యక్తి నోట్లో పెట్టుకుంటుంటారు. అలా నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి, ఇలా అందరి వేలాది మంది నోళ్ళలోనే ఆ చేతులు పెట్ట పెట్టడం వల్ల ఒకరి లాలాజలంలో ఉన్నటువంటి అనారోగ్యపు ధాతువులు మరొకరి నోట్లోకి వెళ్ళి పూర్తిగా ఆరోగ్య బదులు అనారోగ్యాలు కూడా సంభవించేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇందులో మందు లక్షణాలు, చికిత్సాపరమైనటువంటి థెరపూటిక్ లక్షణాలు ఏవి ఉన్నట్టు లేదని చెప్పేసి మన హైదరాబాద్లో ఉన్నటువంటి జాతీయ సంస్థ అయినటువంటి C S I R I C T, Indian Institute of Chemical Technology Tarnaka వాళ్ళు రూఢి చేశారు, ఈ చేప మందు లోపల మందు ప్రభావం ఏమీ లేదని చెప్పేసి. కాబట్టి అప్పటి నుంచి అది చేప ప్రసాదంగా ఇవ్వబోతుంది. ఒక చేప ప్రసాదాన్ని ఒక ప్రసాదం ప్రసాదంగా తీసుకోవాలి తప్ప ఆ ప్రసాదానికి మందు లక్షణాలు ఉన్నాయి, ఆ ఆరోగ్యాన్ని రక్షించేటువంటి లక్షణాలు ఉన్నాయి, ఆస్మాను పోగొట్టేటువంటి లక్షణాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వము ఇలా వారికి ప్రోత్సాహం ఇవ్వడము, సహకారం అందించడం అనేది పూర్తిగా ఆందోళనకరం. కాబట్టి దీన్ని జన విజ్ఞాన వేదిక ఖండిస్తూ ఉంది. పూర్తిగా అశాస్త్రీయమైనటువంటి ఈ వ్యవహారాన్ని, అనారోగ్యకరమైనటువంటి వ్యవహారాన్ని పెంచి పోషించవద్దని చెప్పేసి మేము ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాము. నమస్కారం.